పాలన ఎన్నేలయ్యో ఎన్నేలయ్యిందో, ప్రజల మేలు కోరుతూ మన ముందుకొచ్చిందో. ప్రజాపాలన పల్లెలల్ల ఎన్నేలయ్యిందో, ప్రజల మేలు కోరుతూ మన ముందుకొచ్చిందో. అరరే 6 గ్యారంటీలు అమలు చేయబోతుందో, పల్లెలల్ల పేదరికం పారిపోనుందో. గూడు లేని పక్షులు చెట్టు కొమ్మారెమ్మ తిరిగినట్టు, కొమ్మారెమ్మ తిరిగినట్టు, నిలువ నీడ లేక బల్లో గుల్లో సేదా తీరినట్టు, గుల్లో సేదా తీరినట్టు. అరరరే ఇల్లు లేని పేదలకు ఇల్లు కట్టుకోవాలని, ఇల్లు కట్టుకోవాలని, ఇల్లు కట్టుకోవాలని 5 లక్షల రూపాయలతో ఆదుకోన ముందుకొచ్చే, ఆదుకోన ముందుకొచ్చే. అరరరే ఇందిరమ్మ ఇండ్లకు నిరందీరెనో, కూలి గుడిసెలేని పల్లె చూడాలన్నదో. ప్రజాపాలన పల్లెలల్ల ఎన్నేలయ్యిందో, ప్రజల మేలు కోరుతూ మన ముందుకొచ్చిందో. అరరే అన్నం పెట్టే రైతుకు అప్పుల బాధ ఉండద్దా అని, అప్పుల బాధ ఉండద్దా ఉండద్దా అని ఎకరంకు 15,000 పంట పెట్టుబడి ఇస్తారు, కౌలు రైతుల కొరకు ఏటా 12,000 ఇస్తాడన్నా, 12,000 ఇస్తాడన్నా, ఇస్తాడన్నా. వరి పంటకు క్వింటల్కు 500 బోనస్ ఇస్తుందన్నా, అరే రైతే భరోసా పథకం తీసుకొచ్చిందో, రైతే రాజుగా మాట నిజం చేస్తుందో. ప్రజాపాలన పల్లెలల్ల ఎన్నేలయ్యిందో, ప్రజల మేలు కోరుతూ మన ముందుకొచ్చిందో. ప్రజాపాలన పల్లెలల్ల మహారాజులు మహిళలకు మహాలక్ష్మి పథకం పెట్టి, మహాలక్ష్మి పథకం పెట్టి, మహాలక్ష్మి పథకం పెట్టి అర్హులైన మహిళలకు 2500 ఇస్తుందన్నా, ఇస్తుందన్నా. వంట చేసే కట్ల పొగ కంటి కళ్ళు మండుతుంటే, కంటి కళ్ళు మండుతుంటే, అరే 500కే గ్యాస్ సిలిండర్లు ఇస్తుందన్నా, ఇస్తుందన్నా. అరే బస్సుల టికెట్ లేక ప్రయాణిస్తుండ్రు, మహిళలు వారి గమ్యానికి చేరుకుంటున్నారు. ప్రజాపాలన పల్లెలల్ల ఎన్నేలయ్యిందో, ప్రజల మేలు కోరుతూ మన ముందుకొచ్చిందో. ప్రజాపాలన పల్లెలల్ల ఎన్నేలయ్యిందో, ప్రజల మేలు కోరుతూ మన ముందుకొచ్చిండు, ప్రజల మేలు కోరుతూ మన ముందుకొచ్చిండు, ప్రజల మేలు కోరుతూ మన ముందుకొచ్చిండు.
తండ్రి ఇవాళ మనం చూస్తున్న బెంగపడద్దు, ఖచ్చితంగా మనకు అన్ని అమలైతాయని చెప్పేసి కోరుకుంటూ ఇప్పుడు మ్యాజిక్ చేస్తాడు ఆ మిమిక్రీ ఒకసారి విందాం.
ఇవాళ మన పెంబి గ్రామానికి రావడం జరిగింది. మన ప్రజాపాలన ప్రజా విజయోత్సవంలో భాగంగా మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ స్థాపించబడి ఏర్పాటై 1 ఇయర్ అయిన సందర్భంగా ప్రజాపాలన పల్లె పల్లెల్లోకి తీసుకుపోవాలని చెప్పేసి ఇవాళ కళాకారులమైన సాంస్కృతిక సారథి కళాకారుల్ని పల్లె పల్లెకు మమ్మల్ని పంపిస్తున్నాం. దీంట్లో భాగంగా మన కాంగ్రెస్ సీనియర్ నేత వి హనుమంతరావు గారు ఒకవేళ ప్రజాపాలన గురించి మాట్లాడితే ఎలా ఉంటుందో చూద్దాం.
మరి వల్ల ఇక నేను చూసుకుంటే పెంబి గ్రామంకి వచ్చిన మనోళ్ళందరూ కూడా మంచి కూర్చున్నారు చెట్టు కింద, చల్లటి నీడలో ఉండాలా. మీరు ఎట్లయితే చల్లగా ఉన్నారో రాష్ట్ర ప్రభుత్వం కూడా మంచిగా చల్లగా ఉండాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అద్భుతమైనటువంటి పథకాలను కూడా తీసుకొని వస్తున్నారు. ఇక గవర్నమెంట్ ఏర్పడి 1 ఇయర్ అయింది, ఓ 10-20 ఏళ్ళు ఏం కాలేదు కాబట్టి జర చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి, జర ఓపిక పడితే అన్ని క్లియర్ అయితే మీరు ఏం లొల్లి పెట్టుకోవాల్సిన అవసరం లేదు, పంచాయతీలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇక గవర్నమెంట్ రాగానే ముఖ్యంగా ఎక్కడైనా విద్యార్థులు బాగుండాలి, విద్యాలోకం బాగుంటేనే అన్ని బాగుంటాయి. పౌరుల అభివృద్ధి దేశాభివృద్ధిని నమ్మినటువంటి ముఖ్యమంత్రి గారు రాగానే 50,000 ఉద్యోగాలు ఇచ్చిండ్రు.
కంటిన్యూ చేయట్లేదు.
చాలా మంది విద్యార్థుల జీవితాల్లో కూడా వెలుగులు నింపడం జరిగింది. ముఖ్యంగా ఈ ఆడవాళ్ల కోసం మహాలక్ష్మి పథకం తీసుకొచ్చిండ్రు. ఈ మహాలక్ష్మి పథకం తోటి ఆడవాళ్లకు ముఖ్యంగా ఎటన్నా రవాణాకు ప్రయాణం చేయాలంటే ఇంతకుముందు ఆడవాళ్ళ దగ్గర పైసలు ఉండేటిగా ఉండ కూడా జర సోచాయించేటోళ్ళు పోదామా వద్దని చెప్పేసి, కానీ ఇప్పుడు మంచిగా మహాలక్ష్మి పథకం తోటి ఉచితంగా బస్సు ప్రయాణం పెట్టేసరికి ఇక ఈ ఊరు ఆ ఊరు అని లేకుండా మొత్తం తెలంగాణ రాష్ట్రం వ్యాప్తంగా మొత్తం తిరుగుతూనే ఉన్నారు. ఇట్లా కొట్లాట పెట్టుకున్నా మొగుడు పిల్లల పంచాయతీలు అయినా కూడా బస్సు ఎక్కుతున్నారు, తురుమంటున్నారు. ఇక ఫ్రీ బస్ దొరికింది గట్ల ఆడోళ్ళకు మంచిగా జర ఖుషి అయిపోతున్నారు. ఇక అంతేకాదు ఆడోళ్ళు కట్టెల పొయ్యి కింద గొట్టం పెట్టుకుని ఊదుకొని కళ్ళు మస్తు ఆగమాగం చేసుకున్నారు, కళ్ళు మండుతున్నాయని చెప్పేసి దీన్ని గమనించిండ్రు. అరే దీనికి మంచిగా సొల్యూషన్ ఉండాలా, ఏదో ఒకటి దొరకాలని చెప్పేసి ఇక సబ్సిడీ కింద 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ కూడా మన రేవంత్ రెడ్డి సార్ ఇస్తున్నాడు. ఇక ముఖ్యంగా మనం అందరికీ తెలుసు, చదువుకోవాలంటే మన ఇళ్ళలో ఏం కావాలి, లైట్ ఉండాలి. ఒకప్పుడు కొవ్వొత్తి పోవాలా, కొన్ని ఇళ్లలో కరెంట్ ఉన్నా కూడా కరెంటు బిల్లు వాసిపోతుండే.
ఇది ఫోటో అంటారా వీడియో?
ఇది అరికలు కట్టాలని చెప్పేసి ఇక గృహజ్యోతి పథకం తీసుకొచ్చి దాదాపు 200 యూనిట్ల వరకు ఎవరైతే కాలుస్తారో వాళ్లకు ఇక కరెంటు ఫ్రీ, ఇక పైసలు కట్టాల్సిన అవసరం లేదని చెప్పేసి ఇక రేవంత్ రెడ్డి గారు గృహజ్యోతి పథకం కూడా తీసుకొచ్చిండు. గట్లనే చేయూత తీసుకొచ్చింది. మళ్ళా 4,000 రూపాయలు కూడా పింఛను కూడా త్వరలోనే ఇస్తారు. మహాలక్ష్మి పథకం కింద 2,500 రూపాయలు ఇస్తున్నాడు. ఇక ఒకటి ఒకటి అన్ని సాల్వ్ అయితే అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అయితే జర చిన్న ప్రభుత్వం ఇప్పుడు ఏర్పడ్డది, మీరు కూడా సోచాయించాలి. జర ఓపికతో ఉంటే అన్ని పడితే రైతు భరోసా కూడా త్వరలోనే గ్రామ గ్రామాన మనందరికీ తెలుసు ఇంటర్నేషనల్ విద్యా వ్యవస్థ కూడా ఏర్పాటు చేయబోతున్నారు కాబట్టి దానికి అనుగుణంగా.